నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబానుహతాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఆ అల్లాహ్ సుబానుహతాలా మానవుల మనుగడ నిమిత్తం ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మన నెత్తిపై సప్తాకాశాలను ఒకదాని మీద ఒకదానిని స్తంభాలు లేకుండా నిల్చోపెట్టాడు. మనకు కనిపించే మొదటి ఆకాశాన్ని నక్షత్రాలతో ముస్తాబు చేశాడు. భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకులు మాదిరిగా పాతిపెట్టాడు. మరి ఆ అల్లాయే ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మృత భూమి నుంచి ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు. అటువంటి అల్లా సుబానుహతాలా మానవుల మార్గదర్శక నిమిత్తం ఎటువంటి ఏర్పాటు చేయకుండా ఉంటాడా? అసంభవం. ఆ అల్లా సుబానుహతాలా మానవులని మార్గదర్శకం చేసే ఉద్దేశంతో ప్రవక్తలను పంపిస్తూ వచ్చాడు, గ్రంథాలను అవతరింపచేస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లా సుబానుహతాలా చిట్ట చివరిగా అవతరింపచేసిన నిజ నిత్య పారాయణ గ్రంథం ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని అల్లా సుబానుతాలా తన చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. సోదరులారా, మీ ముందు నేను ఇప్పుడే అన్నాను ఒక మాట. అల్లా సుబానోతాలా ఖురాన్ గ్రంథాన్ని తన చిట్ట చివరి ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు అని మనందరికీ తెలుసు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 40 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ప్రవక్త అయ్యారు ఆయన.
దాని తర్వాత సుమారు 23 సంవత్సరాల 4 రోజుల వరకు ఖుర్'ఆన్ అవతరించింది. సుమారు 23 ఇయర్స్ అప్రాక్సిమేట్లీ, 23 సంవత్సరాలు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయేదాకా ఖుర్'ఆన్ అవతరణ అనేది జరిగింది. అయితే ఒక విషయం, సూరా అల్ బకరాలో అల్లా అంటున్నాడు, షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్, రమజాను నెల ఖుర్'ఆన్ అవతరింపజేయబడిన నెల. మీరు నా మాటల్ని చాలా జాగ్రత్తగా ఆలకించాలి. నేను మధ్య మధ్యలో ప్రశ్నలు వేసే అవకాశం ఉంది. అల్లా అంటున్నాడు, రమజాను నెల ఖుర్'ఆన్ అవతరింపజేయబడిన నెల. అంటే రమజాను మాసంలోనే అల్లా సుబ్హానహు వ తఆలా పూర్తి ఖురాన్ను అవతరింప చేశాను అంటున్నాడు ఇక్కడ. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీదకు ఆ ఖురాన్ గ్రంథాన్ని 23 సంవత్సరాలు అవతరించినట్లుగా మనకు తెలుస్తుంది. మరి ఇది భావవైరుధ్యమా? అల్లా తాలా అంటున్నాడు సూరా అల్ బకరాలో, సూరా నంబర్ 2, ఆయతు నంబరు 185, షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్, రమజాను నెల ఖుర్'ఆన్ అవతరింపజేయబడిన నెల. అంటే రమజాను మాసంలోనే అల్లా సుబ్హానహు వ తఆలా పూర్తి ఖురాన్ని అవతరింపజేశాను అంటున్నాడు. మరి ఇది భావవైరుధ్యమా అండి? ఇక్కడేమో 23 సంవత్సరాలు అవతరించింది ఖురాన్ గ్రంథము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీదకు. అల్లా అంటున్నాడు రమజాను మాసములోనే నేను అవతరింపజేసేశాను అంటున్నాడు. మనకున్న 12 మాసాలలో రమజాను మాసము ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము 9వ నెల, 9వ నెల రమజాను మాసం, 8వ నెల షాబాన్. ఈ రోజున షాబాన్ 3వ తారీఖు కూడా అయిపోయింది. మగరీబ్ నుంచి 4వ తారీఖు ప్రారంభమైపోయింది లూనార్ క్యాలెండర్ ప్రకారం. అంటే 8వ నెలలో ఉన్నాం మనం. మరి దీనికి మీరేమంటారు? అల్లా అంటున్నాడు రమజాను మాసంలో అవతరింపజేసేసాను అంటున్నాడు. ఒక మాసంలో అవతరింపజేసేసాను అంటున్నాడు. మరి అది ఎప్పుడు చేశాడో చెప్పలేదు అక్కడ. మనకేమో ప్రవక్త గారి జీవితం చూస్తే 23 సంవత్సరాలు అవతరించింది ఖురాన్ గ్రంథం. ప్రవక్త గారి మరణంతో ఇంకా వహీ రాలేదు. ఆయన గారి మరణంతో వహీ ఇంకా ప్రపంచంలోకి రాలేదు. మరి దీనికి ఏమంటారు సమాధానం? ఎవరు చెప్పగలరు? ఇది భావవైరుధ్యమా? Is there any contradiction? మరి దీనికి సమాధానం చూడండి. సూరా అల్ ఖద్ర్ తీసుకుంటే అల్లా అంటున్నాడు, ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖద్ర్ వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్. ఈ సూరా నంబర్ 97. ఇందులో అల్లా అంటున్నాడు, నిశ్చయంగా మేము దీనిని, దేనిని? ఖురాన్ను ఘనమైన రాత్రి యందు, లైలతుల్ ఖద్ర్ యందు అవతరింపజేశాము అంటున్నాడు. ఇది చూడండి, లింక్ చేసుకోండి ఈ డాట్స్ అన్ని కూడా మీరు కనెక్ట్ చేసుకోవాలి. మీరు మనం సూక్ష్మంగా పరిశీలించాలి ఖురాన్ని. అల్లా అంటున్నాడు సూరా నిసాలో, సూరా నంబరు 4, ఆయతు నంబరు 82, అఫలా యతదబ్బరూనల్ ఖురాన్, ఏమిటి మీరు ఖురాన్ గురించి యోచన చేయరా, దీర్ఘంగా ఆలోచించరా? అల్లా అంటున్నాడు, మీరు ఖురాన్ గురించి యోచన చేయరా? Don't you ponder on Quran, which is the guidance for mankind. Hudallinnaas, అల్లా అంటున్నాడు బకరాలోనే, Hudallinnaas, ఆయత్ నంబర్ 185. ఇది సర్వ మానవాళికి మార్గదర్శకం. కేవలం సాయిబుల కోసం రాలేదు ఇది, ముస్లిముల కోసం రాలేదు. Hudallinnaas, సర్వ మానవాళికి మార్గదర్శకం. మరొక చోట అల్లా అంటున్నాడు, the subject matter of Quran is man, you. నీ గురించే ఇందులో ప్రస్తావన ఉంది అంటున్నాడు అల్లా తాలా ఖురాన్లో ఒక చోట. మనిషి గురించే, నీ గురించే. ఆలోచించండి, అల్లా ఏమంటున్నాడు? నిశ్చయంగా మేము ఖురాన్ను ఘనమైన రాత్రి యందు అవతరింపజేశాము. ఘనమైన రాత్రి గురించి నువ్వేమనుకున్నావు? మరి ఈ ఘనమైన రాత్రి ఎప్పుడు వస్తుందండి? ఇది లైలతుల్ ఖదర్ మనం ఎప్పుడు వెతుకుతాం దాన్ని? మీ అందరికీ తెలుసు, రమదాను మాసంలో వెతుకుతాం మనం. చివరి 10 రోజుల్లో తాఖరాతుల్లో మనం వెతుకుతాం. బేసి సంఖ్య రాత్రులు, 21వ రాత్రి, 23వ రాత్రి, 25వ రాత్రి, 27వ రాత్రి, 29వ రాత్రి మనం వెతుకుతాం సాధారణంగా. ఏదైతే ఏమి, ఘనమైన రాత్రి లైలతుల్ ఖదర్ రాత్రి యందు అల్లా సుబ్హానహు తాలా ఖురాన్ని అవతరింపజేశాను అంటున్నాడు. బకరాలో ఏమన్నాడు? రమజాను మాసం ఖురాన్ అవతరింపజేయబడిన నెల అంటున్నాడు. ఇప్పుడు ఈ రెండు కనెక్ట్ అయిపోయాయి. రమజాను మాసంలోనే లైలతుల్ ఖదర్ రాత్రి వస్తుంది. ఆ రాత్రి యందు అల్లా సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాను అంటున్నాడు. మరి ఇంకా రెండు విషయాలు కనెక్ట్ అవ్వాలి ఇక్కడ. అయితే ఒక రాత్రి యందు ఖురాన్ గ్రంథం అవతరించింది అని అల్లా అంటున్నాడు ఖురాన్లో. మరి ప్రవక్త గారి జీవితం చూస్తే సల్లల్లాహు అలైహి వసల్లం 23 సంవత్సరాలు అవతరించింది. మరి ఈ కనెక్షన్ ఏమిటి? ఎవరు చెప్పగలరు? ఇది మరి భావ వైరుధ్యమా?
ఈ రెండు వ్యతిరేక విషయాలా ఇవి? అసలు ఖురాన్లో భావవైరుధ్యం ఉందా? అసంభవం. ఇది మానవులు రచించిన గ్రంథం కాదు. వారి మనోవాంఛలకు తగ్గట్టుగా సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సర్వమానవాళి మార్గదర్శక నిమిత్తం సత్యాన్ని అసత్యాన్ని వేరు చేసి చూపించే సుస్పష్టమైన ఆదేశాలు గల గిటురాయిగా, ఫుర్ఖాన్గా అవతరింపచేసిన గ్రంథం ఇది. ఫుర్ఖాన్, the criterion, గీటురాయి. మరి ఇటువంటి గ్రంథంలో అవకతవకలు ఉంటాయా? నౌజుబిల్లా. భావ వైరుధ్యం ఉంటుందా? వ్యతిరేక విషయాలు ఉంటాయా? అసంభవం. మనుషులు రాస్తే ఉంటుంది. దేవుడే దాన్ని రాస్తే, అది దేవుని యొక్క ప్రసంగం అయితే, Quran is the speech of Allah, అల్లా యొక్క వాక్కు ఖురాన్. మరి సమాధానం ఏమిటి దీనికి? ఖురాన్ గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొత్తం గ్రంథాన్ని లైలతుల్ ఖదర్ రాత్రి యందు, ఒకే రాత్రి యందు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు కనిపించే మొదటి ఆకాశం మీద ఒక ప్రదేశం ఉంది, బైతుల్ ఇజ్జా. బైతుల్ ఇజ్జా అనే ప్రదేశానికి మొత్తం ఖురాన్ని అక్కడకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింప చేసేశాడు. అల్లాహు అక్బర్. అల్లాహ్ సర్వజ్ఞాని అన్నదానికి ఇది ఒక ప్రబల తార్కాణం, ఒక గొప్ప ఆధారం. ఏం జరగబోతుందో, బదర్ యుద్ధంలో ఏం జరగబోతుంది, ఉహద్ యుద్ధంలో ఏం జరగబోతుంది, మునాఫికుల గురించి, మక్కాలోని బహుదైవారాధకుల గురించి ఎవరెవరు ఏం ప్రశ్నలు వేస్తారు, అమ్మి ఆయేషా రజియల్లాహు అన్హా గారి గురించి ఎవరు ఏ నింద వేస్తారు, ఏ ఆయాతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింప చేస్తాడో ఆ టైంలో, అవన్నీ ముందుగానే మొత్తం ఖురాన్లో ఉన్నాయి. అవన్నీ ఖురాన్ గ్రంథాన్ని, మొత్తం గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొదటి ఆకాశం మీద బైతుల్ ఇజ్జా అనే ప్రదేశానికి ఒకేసారి అవతరింపజేసేశాడు. సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి, అల్లా యొక్క ఆజ్ఞ మేరకు జిబ్రాయిల్ దూత అక్కడి నుంచి కొంచెం కొంచెం, కొంచెం కొంచెం, కొంచెం కొంచెం తీసుకొని వచ్చేవాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి. ఆ విధంగా 23 సంవత్సరాలు ఈ లోకానికి వచ్చింది ఖురాన్ గ్రంథం. కానీ ఒకేసారి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బైతుల్ ఇజ్జా వద్దకు మొత్తం గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఇది మనం గుర్తుంచుకోవాలి, చాలా ముఖ్యమైన విషయం ఇది. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.